బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు మనసు యొక్క శక్తిని గుర్తించటం, దీన్ని ఆత్మతోటి కనెక్ట్ చేయటము, ఆత్మతోటి కనెక్షన్ జోడించినప్పుడు దివ్య జ్ఞానం వైపుకు ఎలా తీసుకొని వెళ్తుంది అనేటువంటి విషయం, మనసు యొక్క శక్తుల గురించి, పవర్స్ గురించి ఈరోజు అనంత్ భాయ్ ద్వారా ఈ యొక్క వీడియోలో, లైవ్ వీడియోలో మనము తెలుసుకుందాము. ఈ ప్రపంచం అంతా కూడా మనసు యొక్క కల్పనయే. మనసే సనాతన బ్రహ్మ స్వరూపం. మనసుని సీదా బ్రహ్మతోటి కనెక్షన్ జోడిస్తే అద్భుతాలే మీరు చూడగలుగుతారు. మనసు పైన విజయం పొందటము అంటే ప్రతి క్షేత్రంలో కూడా మీరు విజయాన్ని పొందినట్లే. అనగా మనసును దేవతా సమానంగా చెప్పబడుతూ ఉంటుంది. మనసు అంటేనే దేవతగా భావించండి. ఎందుకంటే జీవితం మొత్తం కూడా ఆత్మకు మార్గదర్శకంగా ఉండేది అదే. మానవుడు అనుకోండి, దేవత అనుకోండి, మనిషి యొక్క మనసు దివ్య శక్తులకు ప్రతీకగా భావించండి. మనుష్యుడుగా అయ్యారు అంటే తమ మనసు గురించి ఆలోచించటం. మను యొక్క సంతానం మనుషులు, మనుషులకే మనసు అనేది ఉన్నది. అందుకనే బాపూజీ కూడా చెప్తూ ఉంటారు, మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే అవుతారు అని. కానీ మనసు చంచలంగా అశుద్ధంగా ఉంటే ఆత్మను అంతిమ లక్ష్యం వైపుకి, మోక్షం వరకు తీసుకొని వెళ్ళటానికి ఇదే విఘ్న రూపం అవుతూ ఉంటుంది. మనసే బంధనానికి కారణం, మనసే మోక్షానికి కారణం అని కూడా చెప్తారు. ఆత్మ కళ్యాణం కొరకు మనసుని అర్థం చేసుకోవాలి, దాన్ని నియంత్రించాలి. ఇది చాలా అవసరం, ముఖ్యమైన విషయం కూడా. ఏదైనా వాసన కానీ ఏ వ్యక్తి అయినా ఎవరు ఏంటి మీకు బంధనకు కారణం అవుతున్నారు అంటే స్వయం మీరే నిర్ణయించుకొని ఈరోజు దీని గురించి ఆలోచించి బయటపడటానికి ఉపాయం ఏంటో ఆలోచించాలి. ఎప్పుడు సదా మిమ్మల్ని మీరు, నేను శుద్ధమైన ఆత్మను, నేను బుద్ధ స్వరూపమైన ఆత్మను, చైతన్య స్వరూపమైన పవర్ఫుల్ ఆత్మను, నేను అనంత సూర్యుల శక్తి కలిగినటువంటి ఆత్మను, నా లోపల అనంత సూర్యుల యొక్క శక్తి ఉంది, బేహద్దు పరం లైట్ ఉంది అని బేహద్దు పిల్లలు సంకల్పం చేస్తూ ఉండాలి. ఎందుకంటే బేహద్దు కళల పరం లైట్ శక్తులతోటే తయారయ్యే ఆత్మలు బేహద్దు ఆత్మలు.
ఇలా మీరు వింటూ వింటూ వెళ్తూ ఉన్నట్లయితే మాటి మాటికి ఈ యొక్క సంకల్పాలు మిమ్మల్ని సత్యం వైపుకు తీసుకుని వెళ్తాయి. మనసు కూడా శుద్ధం అవుతూ ఉంటుంది. ఇక్కడ ఆత్మకు కూడా మహత్యం ఎంతవరకు అయితే మీరు తెలుసుకోరో, ఆత్మ యొక్క విలువ మీ ఆత్మ గురించి మీరు తెలుసుకోరో అంతవరకు కూడా మీ మనసుని మీరు కంట్రోల్ చేసుకోలేరు. ఎందుకు అంటే మీరు ఉన్నతమైన ఆత్మగా, హైయెస్ట్ ఆత్మగా, బేహద్ ఆత్మగా భావించినట్లయితే దానికి తగ్గ ఆలోచనలు చేయాలి అని మీకు మీరే నిర్ణయించుకొని కంట్రోల్ చేసుకోగలుగుతూ ఉంటారు. అందుకని మిమ్మల్ని మీరు తెలుసుకుంటేనే మనసు కంట్రోల్లోకి తెచ్చుకోగలరు అని చెప్పబడుతూ ఉంది. ఆత్మను తెలుసుకోండి అని ముండకోపనిషత్తులో ఈ మాట చెప్పారు. మనసు అత్యంత స్పీడుగా పరిగెత్తేటువంటి గుర్రం లాంటిది. దీన్ని కంట్రోల్ చేసుకోవటానికి జ్ఞానము మరియు ధ్యానము చాలా అవసరము. మనసుని బ్రహ్మ వైపుకు మరల్చటం అంటేనే సత్యం యొక్క అనుభవాన్ని అవగతం చేసుకోవటం. మనసు బ్రహ్మ చింతనలో పెట్టినట్లయితే మనసుని చంచలత అనేది సమాప్తం అయిపోతుంది. అందుకనే మాటి మాటికి మనసుని కంట్రోల్ చేసుకోవటం గురించి ఆలోచించండి, దానికి మార్గం చెప్పండి, మనసు యొక్క మహత్యాన్ని తెలుసుకోండి అని ఉపనిషత్తుల్లో కూడా ఇదే చెప్పారు. మనసు చాలా మహత్వపూర్ణమైనది. అది మనం తెలుసుకోకపోతే పూర్తి జీవితం మొత్తం కూడా వేస్ట్ అయిపోతుంది. మనసుని నియంత్రించుకోవటం కోసమే వేదాలు, ఉపనిషత్తులు సారాన్ని చెప్పారు. ఇది వేరువేరుగా సాధు మహాత్ములు కూడా తమ జీవితంలో దీన్ని ధారణ చేసి మనకు వర్ణించటం కూడా జరిగింది. నేను ఈ విషయాన్ని ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను అంటూ ఉన్నారు అనంతభాయ్. మీకు తెలుసు కదా, మనసు పైన చాలా అన్ని మాటల యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది. చాలా లోతుగా డిస్కషన్ చేసినట్లయితే మనసుని తెలుసుకోగలుగుతారు. మనసుని అర్థం చేసుకుంటే దానికి గొప్ప మహత్వపూర్ణ మంత్రం కూడా ఇవ్వగలుగుతారు. అదేంటి? పరం శాంతి, బేహద్ పరం మహాశాంతి. కాబట్టి ఈ యొక్క బాపూజీ ఇచ్చినటువంటి పరం మహాశాంతి యొక్క మంత్రము ఉపనిషత్తుల్లోనూ కూడా ఉన్నది. మహాశాంతి, పరం శాంతి అని చెప్తారు. మనసు గురించి ఏం చెప్పారో మనము అర్థం చేసుకున్నప్పుడే అన్నిటినీ కూడా జయించగలుగుతూ ఉంటాం. ఈరోజు మరి ఇది చాలా చిన్నదని వదిలేయద్దు. మనసు అంటే ఏంటి, మనసు ఎలా పనిచేస్తుంది, మనసు ఎవరు మనసును ఎవరు తయారు చేశారు, ఎందుకు తయారు చేశారు, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు సమాధానాలు లభిస్తాయి. నేను అందుకే ఈ ఐదు లైన్స్ గురించి ముందే చెప్తున్నాను అంటున్నారు. ఫస్ట్ అర్థం చేసుకోండి, మనసు అంటే ఏంటి, అది దాని యొక్క కార్యం ఏంటి, మరి నియంత్రణ మనసుని ఎలా చేసుకోవాలి, మనసు యొక్క శక్తి ఏంటి, మనసుని ఎలా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా దానికి నచ్చజెప్పుకోవాలి. దీనికోసం తప్పకుండా బ్రహ్మ జ్ఞానం పొందాల్సిందే. ఏంటి అసలు మనసు యొక్క రోలు, దీని పాత్ర ఏంటి, బ్రహ్మ జ్ఞానం పొందటానికి మనసు పాత్ర ఏంటి అంటే మనసు మరియు మస్తిష్కంలో ఉన్నటువంటి తేడా ఏంటి. ఇది కూడా సైంటిఫిక్గాను ఆధ్యాత్మికంగాను జ్ఞానపరంగాను మనం తెలుసుకున్నట్లయితే ప్రతి ఒక్క క్షేత్రంలోనూ కూడా ప్రతి రంగంలోనూ కూడా మీరు విజయులుగా కాగలుగుతారు. ఇదే తంత్ర ఉపనిషత్తు, చాందోగ్య ఉపనిషత్తు, కఠోపనిషత్తు, ముండకోపనిషత్తు, బ్రాహ్మణ్య ఉపనిషత్తు మనసు గురించి చాలా చెప్పాయి. మనసు కార్యం, మనసుని నియంత్రించటం, దానికి ఉపాయాలు, మనసు యొక్క గుణాలేంటి, దాని దోషం ఏంటి, మనసు మరియు మోక్షానికి మధ్య తేడా ఏంటి, మనసు మరియు కర్మ గురించి ఎలా అర్థం చేసుకోవాలి, గీతలో కూడా మనసు గురించి ఏం చెప్పారు, మనసు మనసు అంటే త్రిగుణాతీతమైనది అంటూ ఉంటారు. త్రిగుణాలు అంటే మనసుకు సంబంధించింది. మనసు ఎప్పుడు మీకు మిత్రుడుగా అవుతుంది, మనసు ఎప్పుడు మీకు శత్రువుగా అవుతుంది, మనసు యొక్క ఉత్పత్తి ఎలా జరిగింది అని పురాణాల్లో కూడా చెప్పడం జరిగింది. వేదాల్లో కూడా దీని యొక్క వర్ణన ఉన్నది. ఏ వేదంలో ఏ మనసు మనసు గురించి సూక్ష్మ విషయాలు చెప్పారో తెలుసుకుందాం. అసలు సూక్ష్మమైనటువంటి ఊర్జ అని మనసు గురించి చెప్పారు. ఈ విధంగా మనము దీనిపైన డిస్కషన్ చేసుకుందాము. దీనితో పాటు అన్నిటికంటే ఫస్ట్ పది విషయాలు ఏదైతే మనం ఇప్పుడు ఉపనిషత్తులు, వేదాలు, పురాణాలు పురాణాలు అని చెప్పామో, మంత్రం గురించి చెప్పామో, నేను అవన్నీ కూడా మీకు అర్థం చేయిస్తాను.
మరి ఏదైతే మంత్ర ఉపనిషత్తులు అంటే అన్ని మంత్రాలలోనే ఉంటాయి అని అంటారు. ఇప్పుడు ఆ మంత్రం చదివేయటం కంటే ఆ మంత్రం యొక్క భావార్థాన్ని తెలుసుకోవటం ద్వారా దాన్ని యథార్థమైన అర్థం తెలుసుకోవటంతో కర్మలో పరివర్తన అనేది లభిస్తూ ఉంటుంది. వేదాల యొక్క లైన్లో కూడా మనం చూసినట్లయితే ఋగ్వేదంలో చెప్పారు. అది మనసు యొక్క శక్తి గురించి శ్లోకంలో చెప్పబడింది. ఆత్మతోటి దీన్ని కనెక్ట్ అయితే అది దివ్య జ్ఞానం వైపుకు తీసుకొని వెళ్తుంది. వేదాల్లో చెప్పినది మనసుతోటి ఆలోచిస్తే అనుభవం పొందగలుగుతారు. ఈ యొక్క ప్రపంచం మొత్తం కూడా మనసు యొక్క స్థితియే అంటూ ఋగ్వేదంలో కూడా చెప్పబడింది. మనిషి మనసు అంటేనే దివ్య శక్తుల నిలయం అంటాం. ఇది కూడా చెప్పబడి ఉన్నది. ఋగ్వేదంలో చెప్పారు. ఇంకా ఉపనిషత్తుల్లో కూడా పంచ లైన్ అని ఏదైతే ఉన్నదో మంత్రం కూడా ఉన్నది. ఈ కఠోర ఉపనిషత్తులో కూడా మనసు బంధన కారణము, మనసే మోక్షానికి రెండిటికీ కారణము అని చెప్పారు. ఈ విధంగా ఒక లోకంలో ఎక్కడైతే ఎక్కడెక్కడైతే మనసు భ్రమిస్తూ ఉంటుందో అక్కడక్కడ ఆత్మను స్థిరం చేసుకోండి. ఆత్మ అంటేనే మిమ్మల్ని మీరు మీ స్టేజ్లోకి, మీ ఒరిజినాలిటీలోకి రావటం మీకంతా తెలిసిపోతుంది. మనసు పైన చాలా చాలా డిస్క్ డిస్కషన్ ఉంటుంది దీని మీద. మనసుని అర్థం చేసుకోవటం కోసమే మహత్వపూర్ణ మంత్రాలు చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా మనము అన్నీ ఈ జీవితంలో ఇప్పుడు తెలుసుకోలేము. అన్నిటికీ సారాన్ని తెలుసుకుంటే చాలు. ఎంతవరకైతే మనం సారాన్ని తెలుసుకోమో అంతవరకు కూడా మనసుని మదించను లేము, మనసుని మరల్చను లేము, మనిషి యొక్క శక్తుల్ని మేల్కొలపలేము లేము. ఎప్పుడైతే మనం మనసు యొక్క శక్తుల్ని తెలుసుకుంటామో మనసు లోపలకు వెళ్ళి దాని పవర్ని జాగృతం చేయగలుగుతాము. మనసు అంటే ఏమిటి? బృహదారణ్య ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు. మన్ మన్హి సృష్టి, మనసే మనసును సృష్టించింది అని, అన్నీ మనసులోనే స్థిరమవుతాయి అని. ఈ చందోపనిషత్తులో కూడా ఐదు లైన్లు. ఇక్కడ ఎన్నో మంత్రాలు ఉన్న మనసు సంకల్ప మాత్రంతో కార్యానికి సిద్ధిస్తుంది అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆలోచించండి, మనకు వీటన్నిటి గురించి వింటూ ఉంటేనే చాలా వండర్ అనిపిస్తూ ఉంటుంది. ఇన్ని విషయాలు ఆలోచించటం, వినటం మనకు జీవితమే సరిపోదు. ఎలా మరి ఇన్ని పురాణాలు చూడటం? ఇప్పుడు పురాణాల యొక్క లైన్ చూడటంతో చర్చ జరుగుతూ ఉంటుంది. మీకు మిమ్మల్ని మీరు ధైర్యంగా పూర్తిగా ఉంచటం కోసమే కొన్ని విషయాలు మనము ఇక్కడ చర్చించుకుందాం. ప్రపంచం మొత్తం కూడా మనసు యొక్క కల్పనతోటే తయారైంది. అందుకే మనసే సనాతన బ్రహ్మ స్వరూపము. ఇక శివపురాణం లోపల కూడా ఈ యొక్క మాట వచ్చింది, మనసు అనగా దేవత అని, మన మనోదేవత అని. అంటే ఏంటి? మనసును దేవతా సమానంగా భావించినట్లయితే అదే జీవిత సారమును ఆత్మ మార్గమునకు దర్శకులుగా దర్శన ఇస్తూ ఉంది. ఇక్కడ ప్రారంభంలోనే నేను ఏ విధంగా మీకు చెప్తూ ఉన్నాను, పది మహావాక్యాలు ఉన్నాయి ఉపనిషత్తు లోపల, వేదం లోపల మనసు గురించి అని అంటూ ఉన్నాను, అంటున్నారు అన్నయ్య. ఇకపోతే ఇక్కడ విష్ణు పురాణం ఉంది, దానిలో చెప్పారు ఈ ప్రపంచం అంతా మనసు యొక్క కల్పన అని, మనసు సనాతన బ్రహ్మస్వరూపం అని కూడా చెప్పారు. సీదా బ్రహ్మతో పాటు కనెక్ట్ కావాలి అని కూడా చెప్పారు. మనసు భ్రమిస్తూ ఉన్నట్లయితే ఆత్మ స్థిరంగా కూడా ఉండదు. మరి ఆత్మను స్థిరపరచుకుంటే మనసు కూడా బందీకృతం అవుతుంది. మనసే బంధనకు కారణం అవుతుంది, మనసే మోక్షానికి కారణమవుతుంది. మనసు బ్రహ్మచింతనలో కేంద్రీకృతం చేస్తే ఎంతంతగా మీరు తెలుసుకుంటూ ఉంటారో అంత మనసు పైన కార్యం అనేది చేస్తూ ఉంటారు. మనసు ద్వారా ఆలోచించండి, వాణిలో కూడా ప్రకటితమవుతుంది. కర్మ కర్మ లోపల పరిణతి చేసుకోండి. వేదాలు ఉపనిషత్తులు మనకు చాలా గొప్పగా ఉన్నాయి కాబట్టి వీటిని మనం జీవితంలో ధారణ చేయాలి. గీతలో కూడా చెప్పారు మనసు పైన ఏ ఏ మాటలు ప్రభావం చూపిస్తాయి అని, మనసుని ఎలా మరల్చుకోవాలి అని, ఎలా ప్రభావశాలిగా అవ్వాలి అని, దానికి ఉపాయం ఒకటే ఉన్నది అని కూడా చెప్తారు. ఎప్పుడైతే ఎక్కడెక్కడైతే మనసు చంచలం అవుతుందో, అశాంతమైన మనసు భ్రమిస్తూ ఉంటుందో అక్కడక్కడ వాపసు ఆత్మ కూడా లగాతారు మారిపోతూ ఉంటుంది. ఇంద్రియాలను నియంత్రించుకోవటం కోసం గీతలో చెప్పినటువంటి మనసుని నియంత్రించుకోవటం కోసం దానిపైన ఇంద్రియాలను విజయం పొందాలి అని కూడా చెప్పారు. దీని కొరకు మరి చక్కటి జ్ఞానం కూడా ఉన్నది. మనసుకు అతీతమైనది బుద్ధి, బుద్ధికి అతీతమైనది ఆత్మ, ఇంద్రియాలకు అతీతమైనది మనసు. అందుకనే కృష్ణ పరమాత్మ అర్జునుడికు, హే అర్జున, నువ్వు ఆత్మచింతన చెయ్యి. ఆత్మ చింతన చేసే చేసినట్లయితే, లేకపోతే సత్సంగత్యం చేసినట్లయితే జ్ఞానంతో మనసును శాంతింప చేసుకోగలవు. లేకపోతే అశుద్ధమైపోయిందనుకోండి మనసు, దాని లోపల జ్ఞానం ద్వారా అశుద్ధమైనటువంటి విషయాలను సమాప్తం చేసుకుంటుంది. మనసు పవిత్రంగా చేసుకోండి. ముందు వైరాగ్యము మరియు యొక్క అభ్యాసంతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. హే అర్జున, మనసుని మనసుకు వైరాగ్యము అభ్యాసము చేసినట్లయితే మనసు వశమవుతుంది మీకు. అంటే వైరాగ్యంతో, జ్ఞాన అభ్యాసంతో, యోగ అభ్యాసంతో మనసు కంట్రోల్లో అవుతుందని చెప్తున్నారు. ఇవన్నీ చాలా అద్భుతంగా అనిపిస్తున్నాయి కదా. మనసుని నియంత్రించుకోవటం, కంట్రోల్ చేసుకోవటము అనేది ఆధ్యాత్మికంలోనే సాధ్యమవుతూ ఉంటుంది. మందులు మాకులతోటి మనసు కంట్రోల్ వచ్చేది కాదు. కాబట్టి ధారణ చేయండి. మీకు మీరు మీ ఆలోచనలను పర్టిక్యులర్గా ప్యాటర్న్గా ఫాలో అవుతూ ఉండండి. అన్ని నియమాలను ఫాలో అవ్వండి. ఎప్పుడైతే మీరు ఫాలో అవుతూ ఉంటారో మనసు కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మనసు చాలా పవర్ఫుల్గా తయారు చేసుకోవాలి. ఇది చాలా గొప్ప విషయం. గీతలో కూడా ఏదైతే చెప్పారో దాన్ని గ్రహించాలి, మనసు పైన విజయాన్ని పొందాలి. ఇదే జీవితంలో ఉండేది. ప్రతి క్షేత్రంలోనూ విజయులుగా కావాలి. ఇప్పుడు చూడండి, మీకు ఏ క్షేత్రంలోనూ విజయాన్ని పొందాలి అనుకున్నప్పుడు ఆ యొక్క క్షేత్రము మరి మీకు ఏది లేకుండా పాసిబుల్ కాదు. జ్ఞానం లేకుండా, యోగం లేకుండా అది పాసిబుల్ కాదు. అందుకే నేను ముందుగానే చెప్తూ ఉన్నా. ఇక కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు, ఉపనిషత్తుల్లో ఉంటే మనసు యొక్క మహత్యాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి అని. ఇది చాలా అవసరము.
ఎందుకంటే మరి ఆత్మ కళ్యాణం తోటి ముడిపడి ఉన్నది, మనసుకి ఆత్మ కళ్యాణానికి కనెక్షన్ ఉన్నది. అందుకనే మరి ఈ ఈ విషయాలు ఎంతో తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, రిసీవ్ చేసుకోవాలి, గ్రహించాలి. అప్పుడే మనసు ఏదైతే చంచలంగా ఉంటుందో, అశుద్ధంగా అవుతుందో అది మళ్ళా సరి చేసుకోగలుగుతారు. ఆత్మ స్టేజ్లోకి చేరుకోవటమే అంతిమ లక్ష్యం. మోక్షం వరకు చేరుకోవటమే మన అంతిమ లక్ష్యం. ఇది బాధాకరంగా ఉండకూడదు. ఆత్మ కళ్యాణం కోసం మనసుని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా అవసరము అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. దీని కంటిన్యూషన్ యొక్క పార్ట్ నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తారో అది విందాము. మీరు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు ఏదైతే మరి బాపూజీ అప్లోడ్ చేశారో అవన్నీ కూడా పొందగలుగుతారు. నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. దీని గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి, బంధుమిత్రులకి మీరు ఈ షేర్ చేయండి. అచ్చా, పరం మహాశాంతి. బేహద్ పరం.